ఆడవారి భద్రత, ఆడవారి భద్రత, ఆడవారి భద్రత, ఆడవారి
డాక్టర్ల ప్రాణాలను, డాక్టర్ల మానాన్ని, డాక్టర్ల మానాన్ని, డాక్టర్ల హక్కులను, డాక్టర్ల హక్కులను, డాక్టర్ల హక్కులను, డాక్టర్ల ప్రాణాలను. We want justice. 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 డాక్టర్ల ప్రాణాలను, డాక్టర్ల ప్రాణాలను. అభయకు న్యాయం జరగాలి. అభయకు న్యాయం జరగాలి. అభయకు న్యాయం జరగాలి. డాక్టర్ల ప్రాణాలను, డాక్టర్ల ప్రాణాలను, డాక్టర్ల హక్కులను, డాక్టర్ల హక్కులను, డాక్టర్ల మానాన్ని, డాక్టర్ల మానాన్ని, డాక్టర్ల ప్రాణాలను. We want justice. We want justice. We want justice. We want justice. एक, दो, तीन, चार. एक, दो, तीन, चार. एक, दो, तीन.
వచ్చేటువంటి ఆసుపత్రులకు వచ్చేటువంటి రోగులకు ప్రాణాలు కాపాడేటువంటి వైద్యులకే భద్రత లేకపోతే తాము ఏ రకమైనటువంటి వైద్య సేవలు అందించగలుగుతామనేటువంటి అభిప్రాయాన్ని వాళ్ళంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఐఎంఏకి సంబంధించిన
We want justice. We want justice. एक, दो, तीन, चार. एक, दो, तीन, चार. కావాలి న్యాయం, కావాలి, కావాలి న్యాయం, కావాలి న్యాయం. We want justice. We want justice. We want justice.
వైద్య వృత్తిని కాపాడుకోవాలి. వైద్య వృత్తిని కాపాడాలి. వైద్య వృత్తిని కాపాడాలి. ఈ దౌర్జన్యాన్ని, ఈ దౌర్జన్యాన్ని, ఈ దౌర్జన్యాన్ని.
డాక్టర్ల ప్రాణాలని, డాక్టర్ల ప్రాణాలని. ఆడవారి భద్రత.
ఆడ కొంచెంసేపు బాగానే ఉంటుంది.
పుట్టగానే ఏడ్చినప్పుడు తెలియలేదు, చచ్చే వరకు ఏడుస్తూనే ఉంటానని.
లోకం మొత్తం నాదే, అసలు నాలో జీవం మొదలు అయ్యా నేడే మీకే అలుసు. నా కోపమే మీకేం తెలుసు? పేరు పేరు నాతో కలిసి నా నెత్తురి మీకే పంచి పెంచా పెంచా నాపై నువికే రాక్షసులా.
అత్యాచారం చేసినోడిని ఉరి తీయాలి,
మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి. మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటని కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి, కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిన బడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకల్ నా చేయి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవరికి చెప్పను నేను? మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు? వినాలనుకున్నా నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలని చెప్పుకొని బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలేసుకుంటే చంపేయాలా? ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా? నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ మెయిన్ స్టోరీ అయిపోయానివాళ. విలేజ్ పిల్లాని కాలేజీకెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్లు దాటాను. సిటీకి రాగానే సీటీలు కొట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చెయ్యి వేసి దీవించే గురువులు నడుం మీద చెయ్యి వేసి కోరారు పరుగులు. జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు, చనిపోయిన కూడా మీద పడ్డారు పురుగులు. ఏదో సాధిద్దామని క్లాసెస్కి వెళ్తే ఓ వ్యక్తి లవ్ అంటూ నా వెంట పడని, చిన్న చూపు చూసి నా చున్నీ లాగాడు, యాసిడ్ దాడుల్లో నా పేరెక్కించాడు. రోడ్డు మీద రేపు చేసి రోకల్తో చంపారు. ఇది విన్న మా డాడీ గుక్క పెట్టి ఏడ్చాడు. క్యాండిల్ పట్టుకుని వాకింగ్ చేస్తారు, క్యాండిల్ ఆరిపోగానే ఇంటికెళ్ళి
లోకం మొత్తం నాదే, అసలు నా లోపల జీవం మొదలు అయ్యా నేడే నీకే అలుసు. నా కోపం నీకేం తెలుసు? పేరు పేరు నాతో కలిసి నా నెత్తురు నీకే పంచి పెంచా, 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 నాపై దొరికే ఈ రాక్షసులా.
ఈరోజు
గట్టిగా మాట్లాడు.
ఈరోజు భారీ బహిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కలకత్తాలో జరిగినటువంటి అత్యాచారం, లేడీ డాక్టర్ పై అత్యాచారం తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. దీనికి మద్దతుగా ఆర్ఎంపీ, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్ అందరూ కలిసి ఫుల్ మద్దతుగా తెలపడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వారిని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు ఎప్పుడు పునరావృతం కాకుండా వారిని ఇమ్మీడియట్లీ చట్టపరంగా శిక్షించి అందరికీ న్యాయం జరగాలని తెలియ.
సంపూర్ణంగా ఆర్ఎంపీ సంఘం మద్దతు తెలపడం జరిగింది.
మెడికో మీద దురాఘాతం జరిగి ఆమెను హత్య చేసిన నిరసనగా ఈ మహబూబ్నగర్ మెడికోలే కాకుండా మొత్తం ప్రజానీకం, పురజనులు అందరూ కూడా ఈరోజు సంఘీభావం తెలిపినందుకు నేను వాళ్ళందరికీ హృదయపూర్వకంగా అభినందనలే కాదు, వాళ్లకు పాదాలకు కూడా నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఒక ఆడపిల్లకు అన్యాయం అయినప్పుడు ఈ దేశం మొత్తం తిరుగుబాటు చేస్తుందంటే దాన్ని నిజంగా మనం చాలా గర్వించవలసిన విషయం. ఇది ఒక ఆడపిల్ల మీద అత్యాచారం జరిగిందని కాదు, మన కుటుంబంలో వ్యక్తికి జరిగితే మనకు ఎట్లుంటుందని ఒక ఫీలింగ్తో మనకు ముందుకు కదులుతూనే, మన ఆలోచనలు వస్తేనే అప్పుడే దీనికి అక్షర రూపం దాల్తుంది. అది మోడీ కానీ, గవర్నమెంట్ కానీ, ఎవరు కానీ, మమతా బెనర్జీ కానీ తన బిడ్డకో తన మన్మరాలికో అయితే ఎట్లుంటుందని ఒక్కసారి ఆలోచించమను, ఒక గంట సేపు ఆలోచించమను. అప్పుడే నిజమైన అమెండ్మెంట్స్ వస్తుంది. ఏ సంఘటన జరిగినా అది బిచ్చపోల నుంచి ఎంత ధనవంతురాలైనా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేయాలి ఎంత తొందరగా, మినిమం 30 డేస్. లేకపోతే ఎక్స్ట్రాడర్ ఉంటే మళ్ళీ గవర్నమెంట్ కూడా పర్మిషన్ తీసుకొని 10-15 ఏళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకొని దాని మీద తీర్పిచ్చి అవసరమైతే వాళ్లకు ఏ శిక్ష చీఫ్ జస్టిస్ చేస్తే ఆ శిక్షను అమెండ్మెంట్ చేయాలని, ప్రెసిడెంట్ కూడా క్షమాభిక్ష పెట్టొద్దని చెప్పి మరొకసారి ప్రెసిడెంట్ కూడా నేను అందరి తరఫున వేడుకుంటూ వీళ్ళకి శిక్ష వేసి ఒక ఆడపిల్లను వాళ్ళకి ఇష్టం లేకుండా ముట్టుకోవాలంటే భయపడే పరిస్థితి తీసుకురావాలని చెప్పి నేను అందరికీ కోరుకుంటున్నా. ఈ ఉద్యమాన్ని ఇట్లనే తీసుకురండి, ఈ ఉద్యమం తీసుకురండి. కానీ ప్రతి సిటిజన్, ఊహ తెలిసిన ప్రతి సిటిజన్, అది లేడీ కానీ, మెన్ కానీ, అదర్ then gender కానీ, as a city police man without uniform నిన్ను నువ్వు రక్షించుకోవాలి. తర్వాతనే ఇంకొకటి, ఎవరో నలుగురు మంది కలిసి వాట్సాప్లో పోదామంటే పోవద్దు. ఎందుకంటే వాడు మారు అయినా కూడా మారొచ్చు, వాడి మనిషి మారొచ్చు, మనసు మారొచ్చు, అప్పుడు వాడు పైశాచికత్వానికి లోను కావచ్చు.
ఇక్కడ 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 తిరగండి, ఇక్కడ తిరగండి సార్, ఇక్కడ తిరగండి.
కాబట్టి పోతే గుంపుగా పోండి, ఒక 5-6 మంది, 10 మంది వాడుకోండి, ఏడికైనా వాడు, కానీ 10 మంది వాడు ఒక్కడు మాత్రం ఇంకోళ్ళంట పోవద్దు. మీ సెల్ఫ్ జాగ్రత్త మీరు తీసుకోండి. తర్వాత ఇంటికి ఒక పోలీస్ అంటే మీరే పోలీస్, ఇంకొకరు కానే కాదు. ఎంతమందిని పోలీస్ ఇస్తారు గవర్నమెంట్, ఎంతమందికి జీతం ఇస్తుంది, అంతమంది జీతం ఇస్తే అభివృద్ధి మొత్తం కుంటుపడిపోతుంది. అందుకే మీరు ఈ చర్య కావాలి, అమెండ్మెంట్ పక్కా కావాలి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కరెక్ట్ ఫాస్ట్ చేస్తారు, కానీ అవసరమైన టైంకి వాళ్ళు రాలేకపోయి ఉండొచ్చు, కానీ తప్పకుండా న్యాయం మాత్రం వాళ్ళు చేస్తారు. ఆ నమ్మకం నాకుంది, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు మీద కూడా నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేసుకోవద్దు. ఆ నమ్మకానికి వాళ్ళకి సంఘీభావం తెలిపి వాళ్ళకు మానసిక ధైర్యం మీరంతా ఇస్తేనే అదొక బలం. ఒక రాజు యుద్ధం చేస్తున్నారంటే ఒక్కడు 100 మంది కొట్టే రాజు నాకు గెలవలేడు, వాని వెనక సైన్యం ఉంటేనే. తక్కువ సైన్యం ఉన్నా గెలుస్తాడు, కానీ బలమైన మంది ఒక్కడే ఉన్నా ఎంత బలవంతుడైనా గెలవలేడు. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. మీరందరూ సహకారం కావాలి, అప్పుడే ఈ దేశం బాగు
రక్షణ తననే కోరుకోవాలి. ఎవరు బాయ్స్ వచ్చినా కూడా నమ్మకూడదు, ఎవరు ఈజీగా నమ్మకూడదు. అట్లీస్ట్ తన బ్రదర్, ఫాదర్ ఎవరి అయినా సరే, టీచర్, కొలీగ్ ఎవరిని నమ్మకూడదు. తన సేఫ్టీలో తను ఉండాలి, తన ధైర్యంగా తను ఉండాలి. ఎవరు వచ్చినా కూడా అంత ఈజీగా నమ్మకూడదు. ప్రతి బాయ్ని, ఇట్లా జరిగిన ప్రతి బాయ్ని ఉరి తీయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇండిపెండెన్స్ వచ్చింది దేనికి? బతకడానికి మాత్రమే వచ్చింది, ఊపిరి తీసుకోవడానికి రాలేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇండిపెండెన్స్ తిరగడానికి వస్తే సరిపోదు, బతకడానికి వస్తే సరిపోదు. ఊపిరి లేకుండా అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఆడపిల్లకు స్వాతంత్రం రావాలి.
అది అమ్మాయి అయినా అబ్బాయి.